Hi friends, welcome to Srikrishna TV Oggu Kathalu. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe our channel.
Srivalli
ఎవరి చేతిలోన నా బిడ్డ,
ఎవరి చేతిలోన నా బిడ్డ,
నిన్నల్ల పెట్టుకుందు నా బిడ్డ,
నిన్నల్ల పెట్టుకుందు నా బిడ్డ,
నా తోడ పుట్టినోళ్ళు నా బిడ్డ,
నా తోడ పుట్టినోళ్ళు నా బిడ్డ,
అక్కలు ఉన్నగాని నా బిడ్డ,
అక్కలు ఉన్నగాని నా బిడ్డ,
చెల్లెళ్ళు ఉన్నగాని నా బిడ్డ,
చెల్లెళ్ళు ఉన్నగాని నా బిడ్డ,
అక్క చెల్లెళ్ళ నేను పిలుచుకొని,
అక్క చెల్లెళ్ళ నేను పిలుచుకొని,
చెల్లెళ్ళ పిలిచి బిడ్డ, నేను కన్న బిడ్డను నేను కన్న కొడుకును తీసి మీ చేతుల పెడతానే అక్కో, మీ కొడుకులు సాదుకున్నట్టు మీ బిడ్డలు సాదినట్టు నా బిడ్డను సాదువాని నా కొడుకు,
బిడ్డను సాదువాని నా కొడుకు,
బిడ్డను సాదువాని నా బిడ్డ,
బిడ్డను సాదువాని నా బిడ్డ,
వాళ్ళ చేతిలో నా బిడ్డ,
వాళ్ళ చేతిలో నా బిడ్డ,
నిన్నల్ల పెట్టుకుందురా నా బిడ్డ,
నిన్నల్ల పెట్టుకుందురా నా బిడ్డ,
అక్క చెల్లెళ్ళు నాకు లేపాయను,
అక్క చెల్లెళ్ళు నాకు లేపాయనా,
చిన్నవల బలగమన్నా లేపాయనే,
చిన్నవల బలగమన్నా లేపాయనా,
పెద్దవల బలగమన్నా లేపాయను,
పెద్దవల బలగమన్నా లేపాయనా,
పొద్దు పొడిసిన కాడ నా బిడ్డ,
పొద్దు పొడిసిన కాడ నా బిడ్డ,
నువ్వు వల్ల ఉండవవ్వ నా బిడ్డ,
నువ్వు వల్ల ఉండవవ్వ నా బిడ్డ.
భగవంతుడు తల్లి గర్భాన ఓడి కట్టం కంటడాట. బిడ్డ నువ్వు పోతాను కానీ నువ్వు వేరంగా మీ అవ్వనిత్తవా మీ నాయననిత్తవా నీ అన్న బలగములకెళ్ళి ఎవరినిత్తవా అని భగవంతుడు అడుగుతాడే బిడ్డ. బిడ్డ గడుసు పిండమైతే నేనెవరు నీయరాని దేవుని తోడి కొట్లాడత్తదట. అరే జాలి కళ్ళ పిండమైతే కనుక నేను మా అవ్వ నన్న ఇత్తవా నాయన నన్న ఇద్దు నా అన్న బలగములకెళ్ళి ఎవరు నన్న ఇద్దరాని దేవుని తోడి చెప్పేత్తదాటనే బిడ్డ.
బిడ్డ
అవ్వనిద్దరాని కాదు నా బిడ్డ,
అవ్వనిద్దరాని కాదు నా బిడ్డ,
నువ్వు వల్ల వచ్చినావా నా బిడ్డ,
నువ్వు వల్ల వచ్చినావా నా బిడ్డ,
అవ్వను పోదు కాదే నా బిడ్డ,
అవ్వను పోదు కాదే నా బిడ్డ,
నువ్వెట్ల బతుకుతావే శ్రీవల్లి,
నువ్వెట్ల బతుకుతావే శ్రీవల్లి.
ఏ తల్లి అనుకున్నది ఇక నా ప్రాణం పోక తప్పది, నా కొడుకు నువ్వు మంతరాజు.
పిలుచుకొని నేను కొడుకు చేతులు పెట్టుకొని నా భర్తను పిలుచుకొని భర్త చేతులు పెట్టి అవ్వ ఇక నేను వెళ్ళిపోతానవ్వా అవ్వలారు.
నేను వెళ్ళిపోతున్నావా వలారా
కొడుకవు మందరాజా ఓ నాయనా,
కొడుకా ఓ మందరాజా ఓ నాయనా,
కొడక ఎక్కడ ఉన్న ఊరా నా కొడుకు,
ఎక్కడ ఉన్నవురా నా కొడుకు,
అవ్వ సాగు చూడ నీవు రాలేవరా.
అవ్వసాలు చూడలేమో రా కొడుకా.
ఊరి కొడుకు మంత రాజా అని ఆ తల్లి ఆర్తిగీగ పెట్టింది. నాదా సువాసేల రాజా ఆర్తిగీగ పెట్టింది బిడ్డ.
తల్లి మాట నిన్నడుగా కొడుకు అవరావే నన్ను అన్న తల్లి, అవరావే నన్ను అన్న తల్లి. ఓ తల్లి సుభద్రదేవి, ఇంటి ముందర చెల్లెని ఎదుకొని తమ్ముని ముందర పెట్టుకొని నీలారి కన్నుల్లో నీళ్లు తిరుగుతాయి. చిన్న చిన్న కళ్ళకు రవ్వలు రవ్వలు చినుకులు అడుగుతాను. నీకు ఏ బాధ కలిగింది? ఎవరేమన్నారు? అవ్వా నీలో నా బాధ చెప్పలేవా? నీలో నా బాధ చెప్పలేవా? ఏమి కష్టమా తినరా అవ్వ నీకు ఎవరి అమ్మా
ఊరి కొడుకు తల్లి దగ్గరికి వచ్చిన కొడుకు కనుకనేమి అవ్వా నీకేమైంది, ఏం బాధలు కలిగినాయే అవ్వా? చెల్లని తమ్మిని ఉంగు పెట్టుకొని కన్నీళ్లు తీస్తానన్నవా కొడుకు. కొడుక ఏ మాట చెప్పుకుందురా,
రామ రాఘవ రామ
నాకు చెప్పరాని బాధలైన కొడుకు
కొడుకా రామ రాఘవ రామ
బాధలు కలిగినాయి నాన్న.
అయి కొడుకా
రామ రాఘవ రామ
అవ్వా నువ్వు ఉన్నకమ్మ,
కొడుకు కొడుకా
రామ రాఘవ రామ
అవ్వలేని పిల్లలల్ల చేసి
రామ రాఘవ రామ
ఏమో నీ పిలుపులందే కొడుకు,
రామ రాఘవ రామ
ఇంటికి పెద్దవాడవయ్యా
రామ రాఘవ రామ
నీకు ఒక మాట చెప్పుతాన కొడుకు.
కొడుకా.
రామ రాఘవ రామ.
ఊరి కొడుక సుభాష్ మందరాజా,
అమ్మా
ఈ తోడ పుట్టిన చెల్లెను తోడ పుట్టిన తమ్మిని నీ చేతిలో పెడతానరా.
కొడుకా
నువ్వు అమ్మవై సాదుకోరా కొడుకు.
నువ్వు అయ్యవై సాదుకోరా కొడుక. కరణమేమో నా వంత అయిందిరా నాయన, సాధనమేమో మీ వంత అవుతుందిరా కొడుకు. మీరు సాదుకుంటే పుణ్యం ఊర కొడుకు. కొడుక చంపుకుంటే పాపం అన్నారు రా కొడుక. ఇప్పటికప్పటికంటారు
అమ్మా.
అన్నలున్న చాలు, ఆశలున్న చాలు, పెట్టిపోయకున్న పేరున్న చాలు, వెంకటేశ్వరుల గుళ్ళు ఎచ్చుండాలే, అవ్వగారిల్లు కలిగి ఉండాలని ఏ ఆడిపిల్లైనా కోరుకుంటది కొడక. రేపు రేపటి కల్లా కొడక నేను కట్టిన ఇల్లు వాసు తప్పుతే మీరు కొత్తిల్లు కట్టుకుంటారా కొడక. కూర ఆడదొరగొట్టేది కుదిరింటి ఆడబిడ్డరా మీ చెల్లి. మీ చెల్లె పైన ఊర కొడుకు, మీరు చెల్లెను సాదు కూర కొడుకు.
కన్న తల్లి ఏమన్నది, కొడుకా చెల్లె పైలం తమ్ముడు పైలం అని ఇద్దరు పిల్లలు తీసి నా చేతిలో పెట్టినావు. అవ్వ చచ్చిపోతానంటారు. నువ్వు చచ్చిపోయినాక నా చెల్లె శ్రీవల్లి, నా తమ్ముడు శ్రీమంతుడు, 10 పిల్లలకు అవ్వా అవ్వ ఉన్న నాళ్ళే పువ్వా, పాలు ఉన్న నాళ్ళు పాశం, అవ్వలేని పిల్లగాళ్ళ బాధలు చూస్తలేవా, తల్లి లేని పిల్లగాళ్ళ గోసలు చూస్తలేవా? అవ్వ నువ్వు చచ్చిపోతే నా చెల్లె ఏ తల్లి పాలిద్దది, నా తమ్ముడు ఏ తల్లి రమ్మని దగ్గర తీస్తుంది?
కొడుకా
10 పిల్లలు పొద్దుకేడు ధరల బాబుకేడు ధరల పాలు చీకుతే బతుకుతారు అన్నారు. అవ నువ్వు చచ్చిపోయినాక ఈ తమ్ముడు ఈ చెల్లె ఎవరిల్ల పడి అమ్మనము, ఎవర ఏ తల్లికి చేయిదా పాల పిల్లలు? నా తమ్ముడు ఎట్లా బతుకుతాడు, నా చెల్లి ఎట్లా బతుకుతుందవ్వా? దిల్లి దిల్లి మొక్కలారా, దిల్లి దిల్లి మొక్కలారా, వారి ప్రాణం పోతే, వారి ప్రాణం పోతే, నా చెల్లె చిన్న పిల్ల, నా చెల్లె ఎట్లా బతుకు అవ్వా?
కొడకా.
నీ తోడు పుట్టిన అన్నదమ్ముల బలగం లేదు, నీ తోడు పుట్టిన అవ్వా నీకొక్క అక్క ఉన్నా, నీకొక్క చెల్లె ఉన్నా, తల్లిని దాదుకొని చిన్న మన ఇల్లు అని మీ వల్ల పోతావా, మీ వల్ల పోతావా? తల్లిదండ్రి లేకుండా మేనమామల బలగం కావన్నా అన్నారు. నీకు అన్న తమ్ములు లేరు, మాకు మేనమామల బలగం లేదు. వాళ్ళు ఉన్న వాళ్ళు కొట్టంగా తిట్టంగా వాళ్ళ పళ్ళ పక్కన దులిపి ఆ తిన్న కల్చాలు కడిగి వాళ్ళ పిల్లల్లా తిరగల్లా ఆ కాకోరే గతోరే ఆ పిల్ల కావాలి కాదు అమ్మో మీ వల్ల మతమా నోటికే వచ్చినాయి.
నీ వంతు సావుకు నేను పోతా
ఓ అమ్మా, నీకు మాట చెబుతానా?
కొడకా.
నీ కళ్ళల్లో కనబడి యమునోళ్ళతోని అయ్యా ఏములార నేను ఎవరో కుమరాను నా పెద్ద కొడుకు ఇస్తానని ఎవరాతోని నువ్వల్ల మాట చెబుతే నీ అంతు తాగుతున్నావా, నీ వెళ్ళి పోతున్నావా?
నానా అయ్యయ్యో నాయి కొడకా, ఎంత మాట పలికినావో, నా వంతు సావుకు కొడకా నువ్వు వెళ్ళి పోతవారా, నేను కాలిపోయే ఆకునైనరా, మీరు చిగిరించి ఆకులున్నరో, నేను పొద్దుగూకిన కాడా కొడకా కొడకా నేనల్లా ఏరుకున్నరా, మీరు పొద్దు పొడిచిన కాడా మీరు కొడకా మీరల్లా ఉన్నారు కొడకా, మిమ్ములా చంపుకొని కొడకా భూమి మీద నేను కొడుకు కొడకా నేనేమి బతకానారా, అయ్యా నా బతుకు వాడు వాడా, మీరు బతికి ఉంటే కొడకా మీరు బాట పొండి పోతే కొడుకు మీరు ఎవరికన్నా పిల్లలంటే ఇక చచ్చిపోయినా తల్లి సుభద్ర పిల్లలని ఇక ఇళ్ళ లోకం తోటి కొడక నాకు పేరు ఉంటది కొడుకో ఒరి కొడక
కొడుకా కొడుకా అమ్మా
నువ్వు ఇప్పటికప్పటికన్నారు ఆడవాళ్ళ చేతులు అర్థం ఆగదు, మగవారి చేతుల పిల్ల దగ్గర రా కొడుకు, నీ భార్య శశిరేఖ చేతులు పెడతా, మీ నాయన మంతరాజు చేతులు పెట్టుకోదురా నాయన. కోడలా శశిరేఖ అయ్యా కోడలను పిలిచినాదా కోడలా శశిరేఖ, నా కొడుకును నా బిడ్డను తీసి నీ చేతులు పెడతాను. కన్నడమేమో నా వంతు, సాదడమేమో నీ వంతు బిడ్డో. బిడ్డ సాదుకుంటే పుణ్యం అన్నదా, చంపుకుంటే పాపం అన్నదా. నేను కనుక నీవే నా బిడ్డను తీసి నా కోడలు చేతులు పెడితే రేపు రేపటి కల్లా నా పిల్లలు ఏదన్నా దుమ్ము చేసినాడు నా బిడ్డను ఎక్కడ దెబ్బ కొడుతుందో, నా కొడుకుని ఎక్కడ దెబ్బ కొడుతుందో, నా పిల్లల కొట్టకుండా నా కోడలు నా పిల్లల సాదుకోవాలంటే నా ఇద్దరు పిల్లలు తీసి నా కోడలు కాళ్ళ మీద వేసుకుంటేనే అవ్వా. కోడలా శశిరేఖ బిడ్డ,
అయ్యయ్యో,
ఇవాళ కరువు తక్కువ నువ్వు వదిన కాళ్ళు మొక్కుతాడు రాజు కాసుకున్నావా బిడ్డ. నీకు గుప్పుడు నోటి మాటలుంటే అవ్వా నన్ను తీసి వదిన కాళ్ళ మీద ఎత్తాను, నువ్వు ఏడు పోతాను వారి నువ్వు నన్ను మాట అడుగుతువే బిడ్డు అని ఆ తల్లి కనుక నీవి సుభద్రదేవి రెండు కళ్ళు మూసుకొని ఇక కూడాలు కాళ్ళ మీద కాళ్ళ మీద అవ్వా కోడాలు కాళ్ళ మీద బిడ్డలేసి ఇవాళ బిడ్డలు సాదుకోవే నా కోడలా, నువ్వు సాదుకుంటే పుణ్యమవ్వా నా బిడ్డ,
అరే రే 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 రే.
సాదుకుంటే పుణ్యమవ్వా నా బిడ్డ,
నువ్వు చంపుకుంటే పాపమవ్వా నా బిడ్డ.
చంపుకుంటే పాపమవ్వా నా బిడ్డ.
అవ్వా కోడాలు కాళ్ళ మీద వేసినాదా,
కోడాలు కాళ్ళ మీద వేసినావా,
ఇక నాద నా ప్రాణనాదా ఓ నాదా,
నా ప్రాణనాదా ఓ నాదా,
ఇక నాద నా ప్రాణనాదా ఓ నాదా,
నా ప్రాణనాదా ఓ నాదా,
ఇక భర్తను పిలిచినాదా పిలిచినాదో.
ప్రాణం విరిసినాదా పోయినాదా.
అప్పుడు మాత్రం అనగానే రాదా నాదా అని ఒకసారి ఎలుగెత్తికి చేతుడుతోనే ఆ రాజు మాత్రం అనగానే అదిగో సుభాష రాజు అగో ఇంటి ముందటున్నాడు. ధన తందనను బంగురాల వేడిగా వచ్చిండు. మామా ఎందుకు ఎడతానమ్మ, నీ కళ్ళల్ల గంగా యమున నది దులుపులాడుతుంది. మామా ఎందుకు ఎడతానమని భార్య తల మీద చెయ్యేసి తలకుడు నదినా. అయ్య మామ నాయ మామ నా భార్య
అయ్య బామనాయి బామాన భార్య,
ఏమి బాధ కలిగినది ఓ బామా,
నీకు ఏ బాధ కలిగినాదేమో భార్య,
ఎందుకంటే ఎడత ఉన్నావు ఓ బామా,
ఎందుకంటే ఉండాల భార్య,
ఎవరు ఏమన్నారమ్మా ఓ బామా,
ఎవరు ఏమన్నారమ్మా ఓ బామ్మ,
బామా ఎవరేమన్నరే బామా, నువ్వు బాలంతరాలవే బామా, ఎందుకు ఎడతాను బామా?
అయ్యయ్యో
కలిగిన మనకు ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ, గా పిల్లలు చూసుకొని బతుకుడమే కాని బామ మనకెందుకు బాధ బామ? ఎందుకొరకెడతాను? నీ అవ్వాదికి వచ్చిందా, నీ నాయనాదికి వచ్చిందా? నన్ను కన్నోళ్ళకి ఇప్పుడుంటే నా పిల్లలు చూసి సంబరపడరు సంతోషపడరని బామా కన్నుల్ల నాది చేసుకొని అదిగో పిల్లల ముంగడ పెట్టుకొని ఎడతానవా బామా? ఏమి బాధ కలిగినాదేవో బామా,
ఏమి బాధ కలిగినదేమో
నీ బాధ నాతో నీ చెప్పలేవా?
నీ బాధ నాతోటి చెప్పలేవా?
అయ్యో నాన్న ప్రాణనాదా ఓ నాదో,
నాదన ప్రాణనాదా ఓ నాదా,
నీదంట వద్ద ఉన్నా ఓ నాదా,
నీరంట వద్దనున్నా ఓ నాదా,
నేను ఎవరెంట పోత ఉన్నా ఓ నాదా,
ఎవరంట పోత ఉన్నా ఓ నాదా,
నా నెత్తి మీది బరువు కాదే ఓ నాదా,
నెత్తి మీద బరువు కాదే ఓ నాదా,
నీ నెత్తి మీద పెట్టి నేను పోదు
పోతా ఉన్నానా
నీ నెత్తి మీద పెట్టి పోతా ఉన్నానా,
ఉన్నా నాదా, నిన్ను పిల్లల కోడి వేసి పోతాను నాదా, మన కొడుకును మన బిడ్డను తీసి నీ చేతులు పెడతాను, బుద్ధిగానవు రాని మన పిల్లలు నడక రానిగా పిల్లలు నీ చేతులు పెడతాను, అమ్మవైన నీవే అయ్యవైన నీవే నాదో, నువ్వు సాదుకుంటే పుణ్యం అయ్యా ఓ నాదా,
సాదుకుంటే పుణ్యమయ్యా ఓ నాదా,
చంపుకుంటే పాపం అయ్యా ఓ నాదా,
చంపుకుంటే పాపమయ్యా ఓ నాదా,
ఇక భర్త చేతిలోనా పెట్టినారో,
భర్త చేతిలో నా బిడ్డలారా,
భర్త చేతిలోనా పెట్టినారా,
భర్త చేతిలో నా వెళ్ళినారా,
భర్త చేతులు పెట్టి ఒక పిల్లల ముఖాన విర్రగా చూసింది. నాదా ఇప్పటికప్పటికి అంటారు మన పిల్లలు కనుక నీవు కొడుకులు కొడుకు కాదన్న కోడలు కాదన్న గాని నువ్వు పిల్లల మనిషి నీవో ఉండబోకో,
పిల్లల మనిషి నువ్వు ఉండవగో,
నువ్వు పిల్లల దాదుకోవే ఓ నాదా.
పిల్లల దాదుకోవే ఓ నాదా,
నాదా మన బిడ్డ ఆడవిల్ల, మన కొడుకు మగ పురుగు జగ పురుగు బంగారు పురుగు, మన కొడుకును దెబ్బ కొట్టిన గాని అట్లట్ల తిరిగి ఆకటల్ల వరకు కొడుకు ఇంటికి అత్తడు గాని ఆడవిల్ల కనుకనేమి ఏదన్నా వాటంటే దెబ్బ కొట్టిన గాని అవ్వ నుండే పడికి మన బిడ్డ ఉరికొచ్చి నా తోడి చెప్పుకుంటదా. అవ్వలేదుగా బిడ్డ చెల్లల్ల చెలికల్ల చెట్టుకు పుట్టడి కన్నీళ్ళు తీస్తుంది నాదా. ఆడివిల్ల ఎడితే ఆడివిల్ల ఉసురు మనకు తాకుతుంది నాదా. నువ్వు బిడ్డను కొట్టకు, నువ్వు మారు బొట్టు పెట్టకు, మారు పెళ్లి చేసుకోకని భర్త తోడి మాట చెప్పి ఒక బిడ్డ ముఖాన చూసింది, కొడుకుల ముఖాన చూసి అమ్మా విలవీల ప్రాణం వల్ల వదిలినాదా,
పిల్ల ప్రాణమయ్యా వదిలినాదా,
విల ప్రాణం వల్ల
ఇలా విలా కొట్టుకొని ప్రాణ భర్త ప్రాణాల వీణవాడి కర్రమని ప్రాణం విడిచింది తల్లులారు. ఆ రాజు మాత్రం అనగానేమి బామా బామని ఒక్కసారి భార్య కదవ బట్టి అదిగో అటువంటి భార్య ముఖాన చూసే వరకు కరకాయలో కనగుడ్లు దింపి అదిగో అటువంటి గర్వని ప్రాణం వదిలినాది. మాట చెప్పి మాయమై నువ్వు ఈ లోకం విడిచి కాదే బామా. యమలోకం పోవడానికి తొవ్వెట్ట దొరికే దారెట్ట దొరికే బామా, ఎందుకు అది అటువంటి ఎందుకు నీ ప్రాణం బాయను. ఈ బిడ్డ పుట్టిన నాడు బిడ్డ కావాలని కోటి రీతులు తిరిగి కొల్లారు పనులు కడితే బామ. బామ శుద్ధ పొందల కాడ శుద్ధ పొందల కాడ నువ్వు చూసి చెప్పంగా సత్తి తిన్నట్టాయన నా మనసు సంతోషం అనిపించానా ఆ బామరా. ఓ ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. నాకు మావుల సాయ నాకు మావుల సాయ నీదెంత సంగారము, నీ నవ్వెంత బంగారము ఓ బామరా. నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. కొండ గోగుల సాయ కొండ గోగుల సాయ కొప్పెంత సక్కదనము, నీ నవ్వెంత బంగారము ఓ బామరా. నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో. ఇద్దరము ఉండేది లంకంత భవనంలో ఒక్కన్ని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి ఆ బామలో. నువ్వు ఎంత చక్కటి దానవమ్మా, నిన్ను ఏ దేవుడు వాపెనో.
అరే బామా సుభద్రదేవి, ఇద్దరము కప్పేది ఆ పూల సిద్ధుని ఒక్కరిని కప్పు వంటివా బామా? ఇద్దరము చూసేది ఆ నిలువుటద్దాన్ని ఒక్కరిని చూడవని బామా. నన్నుంటరి కోతిని చేసినవా బామా? నువ్వు మోసే బరువు నేను మోసే బరువు నా తల వీణ మోపిపోతివా బామా? ఈ పిల్లలను దాదాలంటే అప్పటికిప్పటికంటారు తలలారా, ఆడదాని చేతుల అద్దము దక్కని, మొగోని చేతుల పిల్లలు దక్కరు. ఆడిది చేసిన సంసారం అడుగు పడుతుంది, మొగోని చేసిన సంసారం మొగులు కొడుతుంది. అయ్యో బామా, వీళ్ళు పొద్దుకేడు సార్ల పాలు, ఇవి పాలు మురిసే పిల్లలమ్మా. ఆ భార్య నలుగురు ఇంటి ముందర వేసుకొని కలకల కలకల కన్నీళ్లు పడుతుందంటే ఆ ఊళ్ళో ఉన్న ప్రజలు చూడు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు 32 జాతీయుల మంది, అట్ల వాళ్ళ అవసరం వాళ్ళు, కమ్మరి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, మాల మాదిగా గొల్లలు కోమాట్లు సబ్బండ వర్ణం చూసడానికి చిల్లదుగో అటువంటి అప్పటికిప్పటికంటారు. మంచోళ్ళు చచ్చిపోతే గుండె మీద చెయ్యేసి మౌనం పాటిస్తారు. చెడువారి ప్రాణం పోతే సత్యంరా దుర్మార్గుడు వాని ముఖం చూడద్దంటారు. అప్పుడు మాత్రమే నేను ఆ రాజు చూడు పిల్లలను ముంగటేసుకొని భార్య తలాపన కూకొని కన్నీరు మున్నీరు కంట గడవగట్టి కన్నీళ్లు వడముతంటే అన్నరే తెలిసిన పెద్దలు అదిగో అటువంటి అయ్యా నీ భార్య మరణించితే నీ పిల్లలు ఏడుతాను, నువ్వు ఏడుతాను, అగో అటువంటి మేమందరం ఏడితే లేస్తుందా నీ భార్య? అప్పటికిప్పటికాను తలలారాంగిన పొద్దు ఉంటే తల్లి గర్భాన తీరుతుంది, కుండ ఉంటే తినకుంటే పాసిపోతుంది. చనిపోయిన నీ భార్య ఉంటే వాసన పడుతుంది. అయ్యా మనం అందరం కలిసి పువ్వులే దానం చేస్తామన్నారు. అన్న మాట నిన్నడు రాదే. గప్పుడు అయ్యో భగవంతా ఓరి కొడకా, నీకు ఇప్పుడు నడచడానికి కాళ్ళత్తే నీ తల్లికి నువ్వు అడవిలో ఇల్లు కట్టేద్దు కొడుకో, నీకు మాటలు రాకపాయే, నడచడానికి నడక రాకపాయే కొడుకాని. చిన్న కొడుకును చూడు అదిగో అటువంటి శ్రీమంతుని అడ్డబాబ కట్టుకొని ఆ రాజే సుభాశిల రాజు కట్టె భుజాన పెట్టి కన్నీరు మున్నీరు కన్నీళ్లు వడపుకుంటా ఊరికి ఉత్తరాన కిల్ల గడ్డ కచ్చిండు. అదిగో జీవర్ల పుల్లక్కడేసిండు. అయ్యలార ఇక్కడ నా భార్య కిల్లు కట్టువాని అట్టి కట్టి ఆడేసి పచ్చి కట్టె పట్టుకొని తిరిగి బంగుళాల వేటికి వచ్చే వరకు చూడవమ్మ.
ఇంటి ముందు చూడు ఏగే సప్పులు ఏముండాలి. అదిగో తెలిసిన పెద్దలు పేడలు తయారు చేస్తాళ్ళు. కుమ్మరింటికి పోయి కుండ తెచ్చిళ్ళు. అదిగో చాలా వాడల్లో పోయి కొత్త గుడ్డ కొనకొచ్చిన వాళ్ళు. కోమటింటి కచ్చెలు సరుకు సమాను తెచ్చిళ్ళు, అన్ని తెచ్చి ఆడబెట్టిళ్ళు, అడిగెత్తి పేడగట్టిళ్ళు, ముత్తమంత నిప్పు ముందుగా ముట్టించి బాండవులేసి అదిగో సుభాశిల రాజు కొడుకుని ఎత్తుకుంటే చేతికంద చేసిళ్ళు వాళ్ళు. భూమి మీద ఉన్న శవాన్ని తీసి అదిగో పేడల్లో ఉలగ మండబెట్టిళ్ళు, కొత్త గుడ్డ కప్పి కమ్మరిక్కల తోని కట్టు కట్టిళ్ళు. డప్పు సప్పులతోని పేడలు లేవనెత్తుదామన్నారు. నలుగురు నాలుగు మూలలు తిరిగి ఒక్కసారి గోవింద గోవింద అంటే వాళ్ళు. అరే గోవింద అన్నారమ్మ పేడవాళ్ళు లేపినారు.